పెద్దలందరికీ, మండల పార్టీ అధ్యక్షులకు విక్రమానికి, అదేవిధంగా పెద్దలు ఎంపీపీ గారికి, అదేవిధంగా లోక్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా రహీం బాయికి, అదేవిధంగా మన మండల కమిటీ వైస్ ప్రెసిడెంట్స్కు, సెక్రటరీలకు, జనరల్ సెక్రటరీలకు, కార్యదర్శి సభ్యులకు, అదేవిధంగా మన పంచాయతీ పార్టీ ప్రతి ఒక్క అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసిన గౌరవనీయ సర్పంచులకు, ముఖ్యంగా గౌరవనీయ ఎంపీటీసీలకు, అదేవిధంగా మన పార్టీ అనుబంధ విభాగ అధ్యక్షులకు, ముఖ్యంగా పార్టీని వెన్నుదండగా నడిపించే ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున నమస్సులు శిరస్సు వంచి నమస్కరిస్తాను తెలియజేస్తున్నాను. నిజంగానే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు నిన్న మొన్న ఇట్లా ఈ విధంగా వస్తాము, ఈ విధంగా కార్యకర్తలు అందరూ కలుస్తారంటే నేను ఒక 50 మందో 10 మందో 50 మందో కొంతమంది వచ్చి కలుస్తారు అనుకున్నా, కానీ పాకాల మండలం కార్యకర్తలందరూ కూడా వచ్చి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా రావడం నిజంగానే పాకాల మండలంతో నేను కూడా ఇంత దగ్గరగా మీ అందరితో అనుబంధం పంచుకునే దానికి నిజంగా నాకే గర్వంగా ఉంది అని తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా ఈరోజు మనం ఒక్కసారి ఆలోచించాలి. గతంలో మనం కూడా అధికారంలో ఉన్నాం, మనం కూడా అధికారాన్ని దగ్గరగా చూసాం. ఇక్కడుండే చాలా మంది కూడా సర్పంచులు, ఎంపీటీసీలు చాలా దగ్గరగా అధికారంలో పనిచేయడం జరిగింది. ఏ రోజు మనము ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఒకరిని తప్పుగా చూపించాలి, ఒకరిని ఏదో విధంగా ఒకరిని మనం ప్రలోభాలు పెట్టాలి, ఈ విధంగా ఆలోచన నాకు తెలిసి గత 5 ఏళ్లలో ఎప్పుడూ చేయలేదు. ఈరోజు ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం పరిపాలన వదిలేసి ఎంతసేపు మన కార్యకర్తల మీద పడి వీళ్ళు కొడదామా, వాళ్ళని కొడదామా, ఈ భూమి ఆక్రమించుకుందామా, ఆ భూమి ఆక్రమించుకుందామా, లేదంటే ఈ మద్యం షాపులో ఇంత డబ్బు వస్తా ఉంది, అంత డబ్బు వస్తా ఉంది, ఎన్ఆర్ఈజిఎస్లో నేను 10 గుంటలు నేను ఫ్రీగా పెట్టుకున్నానంటే నేను 50 గుంటలు పెట్టుకున్నాను ఒక్కొక్కరు పోటీలు చేసుకొని. అంటే ఒక అవినీతి కావచ్చు, ఒకరిని ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఒకరిని ఏ విధంగా సమస్యల్లోకి నెట్టివేయాలి, ఏ విధంగా అక్రమంగా వాళ్ళు ఇప్పుడు మనమైతే నిజాయితీగా ఆలోచించిన ఉండే ప్రతి ఒక్కరు కూడా మనం గత 5 ఏళ్లలో మన కార్యకర్తలకు ఒక్కొక్క పంచాయతీకి సుమారు ఒక 4-5 కోట్ల వర్కులు కనీసం మనం చేపించాం. అందులో ప్రతి ఒక్కటి కూడా 90% మన కార్యకర్తలు, లీడర్లు ఎంతో కొంత చిన్నదో తక్కువ చేసుకోవడం జరిగింది. అంటే ఒక నిజాయితీగా 10 మందికి మంచి చేసి 10 రూపాయలు సంపాదించుకున్నాం అనుకున్నాం. కానీ ఈరోజు వాళ్ళు 10 రూపాయలు సంపాదించుకోవాలంటే ఈ విధంగా వర్కులు చేసే ఓపిక లేదు, ఎంతసేపు బ్యాంకుకి వెళ్ళే ఓపిక లేదు, డబ్బులు తీసుకువచ్చేసి ఉంటే డబ్బులు గవర్నమెంట్ పట్టుకోవచ్చేద్దామనే ఒక ఆలోచనతోనే వాళ్ళు ఈరోజు పనిచేస్తున్నారని తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రభుత్వంతో మనం ఈరోజు పోటీ పడుతున్నాం, ఫైట్ చేస్తున్నాం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను మొదటి నుంచి చెప్తా ఉంటాను, పాకాల మండలం నాకు అత్యంత ఇష్టమైన మండలం. నేను ఇక్కడే కాదు, ఏ మీటింగ్లో అయినా కూడా ఇది ఇది గర్వంగా చెప్తాను, ఎందుకంటే ఏదో పాకాల మండలంలో మనోళ్ళు చేశారు నేను చెప్పడం కాదు. ఏ మీటింగ్ ఏ మండలంలో వచ్చినా నేను నిజాయితీకి చెప్తున్నాను, పాకాల మండలం నాకు అత్యంత ఇష్టమైన మండలం. దానికి ముఖ్య కారణం ఏంటంటే 2017లో 18లో నేను మొట్టమొదట నాన్న కోసం ప్రచారం చేసింది, అంటే రాజకీయాల్లో ప్రచారం చేసింది 2014లో కొంత చేశాను తిరుపతిలో. దాని తర్వాత కొంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యి స్టార్ట్ అయింది మొట్టమొదట పాకాల మండలం కూడా గర్వంగా తెలియజేస్తున్నా. ఆ రోజు గడప గడపకి సుమారు 3 నుంచి 4 నెలలు ప్రతి ఒక్క పంచాయతీ, ఒక్కొక్క పంచాయతీ 5 రోజులు, 10 రోజులు, 4 రోజులు ప్రతి ఒక్క ఇల్లు మనం గడప గడప, నాతో పాటు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గడప గడప ఎక్కి మనందరం కూడా ఆ రోజు నాన్నగారిని గెలిపించాలని చెప్పి, ఆ రోజు మన పార్టీ జగనన్న అధికారంలో తీసుకురావాలని చెప్పి 2018లో కష్టపడడం జరిగింది. ఆ రోజు మీ అందరి కష్టము, మీ అందరి శ్రమ, భగవంతుని ఆశీస్సులు మనం అధికారంలో రావడం జరిగింది. అదేవిధంగా నిజాయితీకి చెప్తున్నా, ఇలాంటి మండలంలో నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇంత ధైర్యస్తులు, ఏ సమస్య వచ్చినా కూడా ఇంత బలంగా నిలబడే ఒక ఏకైక మండలం అన్నా కూడా పాకాల మండలమే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మండలాలు మన ఎలక్షన్ జరిగింది, అంతా ఓపెన్ సీక్రెటే, మనమేం దాచిపెట్టుకోవడం కూడా ఏం లేదు. ఎలక్షన్ జరిగితే చంద్రగిరిలో 8,000 మెజార్టీ వచ్చింది, తిరుపతి రూరల్ ఎంత వచ్చిందో మీకు తెలుసు. చాలా మండలాల్లో ఎక్కువ మెజార్టీ వచ్చింది. అయినా మా సొంత మండలము, నేను పుట్టింది అక్కడే, నేను మీకు ఏదో చేస్తానని చెప్పి ఇన్ని మాయమాటలు చెప్పి మన వాళ్ళని డబ్బులు తీసుకొని పోయి, కొనుక్కొని తీసుకొని పోయి, ఒకరిని బెదిరించి ఒకరిని కొడతానని చెప్పి ఇన్ని మాటలు చెప్పినా కూడా వాళ్ళకి మిగతా మండలాల కన్నా తక్కువే వచ్చింది కానీ ఎక్కువ రాలేదని కూడా మీకు గర్వంగా తెలియజేస్తున్నా. అంటే ఎంత నిజాయితీగా, ఎంత కష్టపడి మన కార్యకర్తలు పనిచేస్తారని అనే దానికి ఉదాహరణ. ఓటమి గెలుపు పెద్దలు ఇంతకుముందు లోకాంకులు చెప్పారు, ఓటమి గెలుపు అనేది మన చేతిలో ఉండదు. కొన్నిసార్లు ఒకసారి ఓడతాము, ఒకసారి గెలుస్తాము. కానీ కార్యకర్తలు నేను గర్వంగా తెలియజేస్తున్నా, ఇక్కడుండే 95% కార్యకర్తలు 2019లో కావచ్చు, 24లో కావచ్చు, కష్టపడి పార్టీని మమ్మల్ని గెలిపించడానికి మీ అందరూ పనిచేస్తే నేను బలంగా నమ్ముతున్నాను కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఒక 5% కార్యకర్తలు మనం ఈరోజు పదవులు ఇచ్చి మనం కొంతమందిని పదవుల్లో అందరిలో కూర్చోబెడితే వాళ్ళు ఈరోజు వాళ్ళు ద్రోహం చేసి లేకపోతే అవాక్కులు చవాకులు నాన్నగారి మీద పార్టీ మీద పేలచ్చు. కానీ అవన్నీ కూడా భగవంతుడే చూస్తూ ఉంటాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడాలన్నా కూడా నాకు పెద్ద ఇష్టం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మనం అభివృద్ధి చేశాము, జగనన్న ఏ విధంగా అభివృద్ధి చేశాడు, పంచాయతీ పంచాయతీకి ఎన్ని సీసీ రోడ్లు వేసామో, ఎన్ని డ్రైన్స్ కట్టించామో, ఎన్ని సమావేశ మందిరాలు కట్టించామో, లేదంటే ఎన్ని ఆర్బీకే సెంటర్లు కట్టించామో, సచివాలయ భవనాలు కట్టించామో చెప్పుకుంటా పోతే నేను ప్రతి పంచాయతీకి వచ్చి చెప్పాను. ఎలక్షన్ ముందర ఒక 15-20 లిస్టు తీసుకువచ్చి ఇవన్నీ కూడా మనం సుమారు 4-5 కోట్ల రూపాయలకి ఈ 5 ఏళ్లలో మేము పనిచేశాము. దేశంలోనే కాదు ఎక్కడా లేని విధంగా ఒక పంచాయతీకి 5-6 కోట్లు అంటే ఒక చిన్న మామూలు విషయం కాదు. ఎందుకంటే 19 ముందు ఒక మండలానికి సంవత్సరానికి 2 కోట్లు 3 కోట్లు ఇచ్చేవాళ్ళు, లేదా ఒక 5 కోట్లు ఇచ్చేవాళ్ళు ఒక సంవత్సరానికి. అంటే 5 సంవత్సరాలు కలిపితే ఓ 15, 12, 13 కోట్లు ఉండేది. ఈ రోజు మనం జగనన్న గవర్నమెంట్ లో 2019 నుంచి 19 నుంచి 24 వరకు ఒక్కొక్క పంచాయతీకి కనీసం అంటే 5-6 కోట్లు డబ్బులు ఇచ్చి ఈ వర్క్ చేయండి, ఆ వర్క్ చేయండి, ఈ రోడ్డు వేయండి, ఈ ఆర్బీకే సెంటర్ కట్టమని చెప్పి మనం ఎంత అభివృద్ధి చేశామో మీరే ఉదాహరణ. ఎందుకంటే ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు చాలా మంది కూడా ఆ వర్కుల్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రజలకి మంచి చేస్తున్న దాంట్లో పాలు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా జగనన్న చూస్తే ఆ రోజు ఎన్నో హామీలు 2019లో ఇచ్చాడు. అమ్మఒడి అని చెప్పాడు, అదేవిధంగా రైతు భరోసా అన్నాడు, అదేవిధంగా ఆర్బీకే సెంటర్లు అన్నాడు, వాలంటీర్ వ్యవస్థ అన్నాడు, అదేవిధంగా పుట్టిన బిడ్డ నుంచి వయసైన పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు జగనన్న ఎన్నో హామీలు 2019లో ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2024 ఎలక్షన్స్ వచ్చేసరికి ఆ హామీ లిస్టు తీసుకొని పోయి ఈ హామీ లిస్టు తీసుకొని పోయి ఈ హామీలన్నీ కూడా మేము చేశామని గర్వంగా చెప్పుకోవడం జరిగింది. కానీ మనందరం కూడా 2024 ఎలక్షన్స్లో కొంత ఘోరంగానే పరాజయం చెందడం జరిగింది. అందుకు ఎన్నో కారణాలు ఉండొచ్చు. మొదటి కారణం వాళ్ళు ఇచ్చిన హామీలు. అమ్మఒడి ఇంట్లో ఒకరికి ఇస్తారు, మామూలుగా కుటుంబానికి ఒకటి ఇస్తాను జగన్ అని చెప్తే ముగ్గురైనా నలుగురైనా 5 మంది అయినా ఇంకా ఎంతమంది అయినా సరే అన్ని వేలు అన్ని 10,000 ఇస్తాము, ఈ విధంగా మంచి చేస్తామని చెప్పి ఈ హామీ ఇవ్వడం జరిగింది. రైతు భరోసా ఇవ్వడం ఇస్తాము, మేము కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ మనం 5,000 చెప్తే మీరు 5,000 అయినా మేము 10,000 ఇస్తామని చెప్పి మన వాలంటీర్లకు మోసం చేయడం జరిగింది. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ఫ్రీ బస్సు చెప్పడం జరిగింది. ఈ రోజు ఫ్రీ బస్సులు దుస్థితి ఏ విధంగా ఉందో ఇక్కడ మహిళలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విధంగా కొన్ని చెప్పు మనం ఒక ఏళ్లతో లెక్క పెట్టుకోలేని హామీలు వాళ్ళు చెప్పి ఈ రోజు ప్రతి వర్గాన్ని మోసం చేసి ఈ రోజు ప్రతి వర్గంలో ఓట్లు సంపాదించి వాళ్ళు ఈరోజు గెలవడం జరిగింది. వాళ్ళు ఏదో మంచి చేశారు లేదా మంచి చేస్తారు నమ్మకం కాదు, ఒక ఆశ, ఒక ఇంకా మనం చేసిన దానికన్నా 10 రేట్లు 5 రేట్లు మంచి చేస్తారని ఒక తప్పుడు హామీలు ఇచ్చి ఆ రోజు అధికారంలో రావడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ తెలుసు వాళ్ళు ఏ విధంగా ఆ తప్పుడు హామీలు ఏ విధంగా అమలు చేయకుండా ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. సుమారు ఇప్పటికీ 10 నెలలు 11 నెలలు అయిపోయింది వాళ్ళు గెలిచి. 11 నెలల్లో ఏ ఒక్క హామీ అయినా పూర్తి స్థాయిలో చేశారా అని చెప్పి కూడా మన కార్యకర్తల దగ్గర అడుగుతున్నాను. ఈ విధంగా వాళ్ళు మోసాలు చేస్తున్న దానికి ప్రజల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. నన్ను కూడా ఇంకా చాలా మంది మన కార్యకర్తలు అడుగుతూ ఉంటారు, మీరు కూడా 2024 19 ముందు అంటే 24 ముందు విధంగా ప్రజల్లో ఇంకా తిరగాలి, ఇంకా మనం పోవాలి, ప్రజల్లో ఎందుకు ఇష్యూస్ మేము ఫైట్ చేయడం లేదంటే నేను కూడా చాలా అనుకున్నా ఎలక్షన్స్ నెల రోజుల నుంచి బయట వచ్చి మనం కూడా ఫైట్ చేద్దామని. కానీ ప్రజలే తప్పుపడతారు మనం ఫైట్ చేస్తారు ఎలక్షన్స్ అయిన నెల రోజుల తర్వాత. ఎందుకంటే కనీసం అంటే ఒక ప్రభుత్వానికి 365 రోజులు మనం టైం ఇచ్చి ఆ 365 రోజుల్లో వాళ్ళు పనులు చేయలేకపోతే ప్రజల పక్షాన్ని పోరాడే బాధ్యత మనకు ఉంటుంది. అంతేగాని ఎలక్షన్స్ అయిన 15 రోజులకో నెల రోజులకో మనం రోడ్డు మీదకి వెళ్తే మనల్ని ప్రజలు తప్పుపడతారు. కాబట్టి ఈ ఒక్క ఉద్దేశంతోనే కొంత మన కార్యకర్తలకు ఇబ్బంది ఉంటే మనం ముందుంటాం తప్ప ప్రజల్లో ఏదైనా ఇష్యూస్ ఉంటే మనం ఫాలోఅప్ చేసుకోవడమే కానీ డైరెక్ట్ ఫైట్ ఇంకా మనం ముందుకు పోలేదు. కానీ ఈరోజు చెప్తున్నాను, 360 రోజులు అవడానికి ఇంకో నెల రోజులు, ఇంకో సుమారు నెల రోజులు ఉంది. జూన్ 6 అనుకుంటే వాళ్ళు ఎలక్షన్ అయ్యింది. ఈరోజు మే 7 అంటే మే 8, ఇంకొక నెల రోజులు అయితే సుమారు వాళ్ళకి 360 రోజులు గెలిచి అవ్వడం జరుగుతుంది. 360 రోజులకి 65 రోజులకి కూడా వాళ్ళు ఏ హామీ నిర్వహించకుండా ఇదే విధంగా తప్పుడు తప్పుడు విధాలుగా ముందుకు పోతే మనందరం కూడా రోడ్డుకి రావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మేము కూడా అందరిలాగే ఒక మనుషులమే, కొన్ని తప్పులు మా తప్పు కానీ జరుగుంటాయి. ఎందుకంటే అన్నీ కరెక్ట్గా మేము చేసాం లాస్ట్ 5 ఏళ్ళంగా నేను చెప్పను. కొన్ని మిస్టేక్స్ తప్పకుండా మా తరపున జరుగుంటాయి. కార్యకర్తల్లో కొంత నిరాశ, కొంత మనం చేయలేకపోయి అనుకున్నంత చేయలేకపోయి ఉండొచ్చు. కానీ ఈసారి మాత్రం ఆ తప్పు లేకుండా చేయగలుగుతానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళు 2-3 పాలసీలు జగనన్న కాడి నుంచి కింద పాటించడం జరిగింది. అందులో మొట్టమొదటిది కులము, మతము, పార్టీలు అతీతంగా మనం పరిపాలన చేయాలి. మనం ఏ ఒక్క పార్టీ, వీళ్ళు ఈ పార్టీ వాళ్ళ ఆ పార్టీ అని చూడకుండా అందరికి మంచి చేయాలని చెప్పి మన జగనన్న పైన చెప్తే ఇక్కడ కింద మనందరం పాటించడం జరిగింది. అది ఈరోజు పార్టీలకు మిగతా రెండు ఒకే కులాలు మతాలు అతీతంగా మేము పనిచేస్తాం. కానీ పార్టీలకు అతీతంగా పనిచేసే అంత అలాంటి ఆలోచన ఇంకా మేమైతే పెట్టుకోమని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా టీడీపీ నాయకులకు కూడా తెలియజేస్తున్నా, మన తన అనేది ఈరోజు మీరు మా అందరికి చూపిస్తున్నారు. మిమ్మల్ని పాటించి ఈరోజు మీరు చేసిన తప్పులకి వడ్డీ, చక్కెర వడ్డీతో పాటు 4 ఏళ్ళు గుర్తించుకొని వడ్డీ చక్కెర వడ్డీతో పాటు మీ అందరికీ తిరిగి ఇచ్చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను కూడా ఇంకా పూర్తి స్థాయిలో మన కార్యకర్తలతో ఉంటాను, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటాను, ఏ సమస్య ఉన్నా కూడా ముందుంటాను. ఇదే విధంగా ఇంతకుముందే మన పెద్దల అన్న కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉండే చాలా మంది ఈ ప్రభుత్వం ద్వారా ఇబ్బంది పడడం జరిగింది. ఇంతకుముందే చెప్పారు, ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి ఏదన్నా ఒక సమస్య వస్తే, ఏదన్నా ఒక ఇబ్బంది వస్తే ఒక హుందాతనంతో ఒక స్థాయి వాళ్ళకి ప్రజలు కల్పించిన తర్వాత పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా పనిచేయాలి. కానీ ఈరోజు ఇప్పుడుండే ప్రస్తుత ఎమ్మెల్యే గారు పరిస్థితి చూస్తూ ఉంటే ఏ ఒక్కరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే మీరు ఏ పార్టీ ముందు అడగడం జరుగుతుంది, బయట వాళ్ళ పార్టీ లిస్ట్ రాసుకొని వాళ్ళు పనిచేయాలో లేదా అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పంచాయతీ ఆఫీస్ తీసుకో.
ఎంఆర్ ఆఫీస్ నుంచి పంచాయతీ ఆఫీస్కి తీసుకువస్తున్నారు. అదేవిధంగా రాజు ఎలా ఉంటాడో కింద వాళ్ళ సైన్యం కూడా అదే విధంగా ఉంటుంది. మన కింద కార్యకర్తలు చూసినా కూడా ఈరోజు కార్యకర్తలు అంటే అందరూ కాదు, కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఈరోజు విపరీతంగా మన వాళ్ళు ఇబ్బంది పెట్టాలి, ఏదో చేసేయాలని చెప్పి అంత ఆ స్థాయిలో వాళ్ళకి ఎవరు చెడ్డ చేశారో తెలియదు. కానీ నేను ఇంకా తెలియజేస్తున్నా, నేను నిజంగా ఈరోజు మీ అందరి ద్వారా కూడా మీ అందరి తరపున నేను కూడా మీ అందరూ క్షమాపణ తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్లలో పెద్ద నరేష్ రెడ్డి గారు కావచ్చు, విక్రమన్న కావచ్చు, అదేవిధంగా ఇక్కడుండే రహీం భాయ్ గారు కావచ్చు, ఇండే ఇంపార్టెంట్ లీడర్లు కావచ్చు, కపిలన్న కావచ్చు, ఇంక ప్రతి ఒక్కరూ చాలా మంది అడిగారు, మనం వాళ్ళకి ప్రతిపక్షం చూపించాలి, వాళ్ళు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు తెలియదు. 2014 నుంచి 19 వరకు ఎన్నో ఇబ్బందులు గురయ్యామని చెప్పినా కూడా మేము ఎవరి మాట వినలేదు. మేము చేసింది ఒక్కటే తప్ప, రోజు పార్టీలకు అతీతంగా పోవడం ఒక్కటే. ఈరోజు వాళ్ళందరికీ క్షమాపణ తెలియజేస్తున్నా. వచ్చే 5 ఏళ్ళు మాత్రం ఈ విధంగా లేకుండా తప్పకుండా ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళకి అదే విధంగా అదే జవాబు వాళ్ళకి ఇప్పిస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఈరోజు కొంతమంది నాయకులు అక్కడ ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉండే నాయకులు కావచ్చు, మేము కొడతాము ఇంకోటి చేస్తామంటారు. సరే, ఈ రోజు మీరు కొడతారు, ఈ రోజు మీ టైం, ఈ రోజు మీ టైం నడుస్తూ ఉంది. ఎల్లకాలం ఇదే విధంగా టైం నడవదు. ఇంకొక 6 నెలలకు 1 ఇయర్కు ప్రజల్లో కూడా విపరీతమైన తిరుగుబాటు వస్తుంది. మాకు మీలాగా అధికారం రావాల్సిన అవసరం లేదు. మేము ముందుకు రావాలంటే మాకు మొదటి నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇక్కడ మా పెద్దలు chevireddy bhaskar reddy గారి వరకు ప్రతి ఒక్కరు ధైర్యాన్ని నూరు పోసిన వాళ్ళే. ఏ ఒక్కరిని కూడా భయపడే వాళ్ళం కాదు. ఈరోజు నిజాయితీగా చెప్తున్నా, ఏ మాత్రం భయము మా చిన్న దాంట్లో మనసులో కూడా నాకు లేదు. నాకు తెలిసి మా కార్యకర్తలు ఎవరిలో కూడా లేదని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మేమందరం కూడా ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా పోరాటంతో వచ్చిన వాళ్ళు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే పోరాటంతో వచ్చింది. 16 నెలలు మన జగన్ని జైల్లో పెడితే జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ జనాల్లోకి పోయి అధికారం తీసుకొచ్చిన పార్టీ మన జగనన్న, మన వైఎస్ఆర్ పార్టీ. అలాంటి పార్టీని మీరు ఏదో 4 తప్పుడు కేసులు పెట్టో లేదా ఒక 4 రోజులు జైల్లో పెట్టో మీరు భయపెట్టాలంటే అది మీ భ్రమను తెలియజేస్తున్నా. తప్పకుండా ఇవన్నిటికీ సమాధానం తెలియజేయాల్సిందిగా తెలియజేస్తామని నేను తెలియజేస్తున్నా. కానీ మన ద్వారా తప్పు లేకుండా, మనం తప్పు చేయకుండా, మన నిజాయితీగా ఉన్నప్పుడు అవతల ఎంత వాడైనా సరే మనం ఎదిరించి మనం క్వశ్చన్ చేసే ధైర్యం మనకు ఉంటుందని తెలియజేస్తూ తప్పకుండా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం చేసే అవినీతి, ఈ ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే చేసే అవినీతి, ఈ కార్యకర్తలు చేసే అవినీతి తొందరలో 365 రోజులంటే జూన్కి అయిపోతుంది. తొందరలో మేము కూడా రోడ్డు, మనందరికీ రోడ్డు మీదకి రావాల్సి ఉంది. ఎందుకంటే జగనన్న ఎంతో నమ్మకంతో నా దగ్గర నుంచి మనందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినా సరే, ఇక్కడ ఉండే మండల పార్టీ అధ్యక్షుడైనా సరే, అదేవిధంగా పంచాయతీ పార్టీ అధ్యక్షుడైనా సరే, అదేవిధంగా అనుబంధ పార్టీ అధ్యక్షుడైనా సరే, అదేవిధంగా మండల కమిటీ అయినా సరే, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎంతో బాధ్యతతో మన జగన్ పదవులు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మనందరం అదే బాధ్యతతో మన జగనన్న నమ్మకాన్ని నిలబెట్టేలాగా, మన పార్టీ నమ్మకాన్ని నిలబెట్టేలాగా మనందరం కూడా పార్టీ కోసం పనిచేద్దామని తెలియజేస్తున్నా. ఇంకొక ఒక సంవత్సరానికే మీ అందరూ చూస్తూ ఉంటారు. ఇంతకుముందే నరేష్ అంకుల్ చెప్పారు, 4 ఏళ్లు పట్టింది మన పార్టీ మన మీద వ్యతిరేకత రావడానికి, టీడీపీ వాళ్ళు బయట రావడానికి 4 ఏళ్లు పట్టింది. మనం ఇంకా ఎలక్షన్ అయ్యి 9 నెలలు 10 నెలలు కాల, లాస్ట్ 2-3 నెలల నుంచే విపరీతంగా ఏ యాక్టివిటీ ఉన్నా వందల మంది జనాలు ఈ విధంగా మీరు సై అంటే మేము సై అనే విధంగా మన ఆ స్థాయిలో మనం ఈరోజు జనాల్లో ఉన్నామంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే సాధ్యమని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. తప్పకుండా ఇదే స్ఫూర్తితో మనందరం పనిచేద్దాం. వాళ్ళు ఒక కేసో లేకపోతే ఒక మాటను లేకపోతే ఏదో చేసో భయపెట్టాలంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరని కూడా మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ, తప్పకుండా చిన్న చిన్న తప్పులుంటే మమ్మల్ని కూడా ప్రతి ఒక్కరూ లాస్ట్ 5 ఏళ్ళు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో మన్నించి ఈ తప్పులు ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే అవన్నీ కూడా సర్దిద్దుకొని ప్రతి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నేను మనస్ఫూర్తిగా నేనే తీసుకుంటానని కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ రోజు కమిటీలు అనౌన్స్ చేసింది ఒక 15-20% కమిటీలు మాత్రమే. అంటే మండల స్థాయిలో ఒక మండల కమిటీ, అదేవిధంగా అనుబంధ విభాగాల కమిటీ అనౌన్స్ చేశాం. ఇంకా మనకి చాలా కమిటీస్ ఉన్నాయి. పంచాయతీ స్థాయిలో ఒక్కొక్క కమిటీ ఒక 20-30 మంది పంచాయతీ స్థాయిలో ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా డిస్టిక్ లో ఇంకా కొంతమంది పెద్ద నాయకులు కొంతమంది ఉన్నారు, ఇంపార్టెంట్ వాళ్ళు, వాళ్ళని మండలంలో వద్దు డిస్టిక్ లో తీసుకోవాలని చెప్పి కొన్ని ఆలోచనలతో కొంతమంది డిస్టిక్ లో తీసుకోవాలని, కొంతమంది కమిటీలో పేర్లు వేయలేదు. ఇంకా కొంతమంది స్టేట్ లో కమిటీలు కొంతమంది వేయాలన్నాం. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. పదవులు రానోళ్ళు తప్పకుండా పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఇచ్చే బాధ్యత నేను మనస్ఫూర్తిగా తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మనందరం కూడా మన జగనన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేలాగా మనందరం కూడా ఈ రోజు నుంచి మనం ఫైట్ చేద్దామని తెలియజేస్తూ, ప్రజల పక్షాన మనందరం నిలబడదామని తెలియజేస్తూ, మరొక్కసారి వచ్చిన మా పాకాల, నాకు ఇష్టమైన పాకాల మన ప్రజలందరికీ, మా కార్యకర్తలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you, thank you.